హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. అనుకోకుండా అప్పుడప్పుడు ఎప్పుడూ అనుకుంటుంటాం నెల్లూరుకి వచ్చిన ప్రతిసారి కోమల విలాస్ అన్నా లేకపోతే మురళీ కృష్ణలో అన్నా భోజనం చేసి వెళ్ళాలి అని. కానీ అనుకున్నప్పుడు ఎప్పుడు కుదరదు. ఈరోజు అనుకోకుండా కుదిరిందనమాట. సో ఈరోజు మురళీకృష్ణలో భోజనం చేశాము. కాకపోతే ఏంటంటే చుట్టుపక్కల అందరూ నాన్ వెజ్ పేక్క తింటున్నారు, నేను మాత్రం వెజ్ని ఆరగించానన్నమాట. తప్పలేదు వాళ్ళ మధ్యలో కూర్చొని తినాలని, ఎందుకంటే కార్తీక మాసం కాబట్టి వెజ్జే తింటున్నాను కాబట్టి. అంటే కార్తీక మాసం అని కాదు, తెలుసు కదా, వేరే పూజ చేస్తున్నాను, అది అయిపోయే వరకు వెజ్జే అనుకున్నాను. అయినా పర్వాలేదు, నాకు అసలు ఏమీ అలా వాళ్ళు తింటున్నా కానీ టెంప్టింగే అవ్వలేదన్నమాట. ఎందుకంటే మనకు ఒకసారి మనసులో అనుకుంటే అంతే, అలా నిలబడిపోతుంది అనమాట. మళ్ళీ తినాలనుకున్న నా మైండ్కి నేను సిగ్నల్ ఇస్తేనే నాకు ఆశ అనేది పుడుతుంది. సో ఇన్ని వెరైటీ కూరలు అయితే ఉన్నాయి. ఇది వచ్చి కొబ్బరి అన్నం అనమాట. ఓకే, అన్ని కూరలు అయితే చక్కగా కొంచెం కొంచెం అయినా కానీ నేను టేస్ట్ చేశాను. అంటే కూరలన్నీ ఫినిష్ చేయలేకపోయినా కానీ టేస్ట్ అయితే చేశాను అనమాట. తర్వాత పెరుగు ఎంత టేస్టీగా ఉందో అంత బాగుంది. నాకైతే పెరుగులో రసమన్నా సాంబార్ అన్నా వేసుకొని కలుపుకొని తినడం ఇష్టం అనమాట. నాకు చాలా ఆ కాంబినేషన్ టేస్ట్ నాకు చాలా నచ్చుతుంది. ఇదిగో ఈ వీడియోలో చూస్తున్నానండి, ఆ టైంలో నాకు కనిపించలేదు అది. మన ఏంది ఇస్తే అది ఇది అరిటాకు అలా చినిగుందనేసి, చినగలేదు కొంచెం పీస్. నెక్స్ట్ వచ్చేసి మురళీకృష్ణ స్పెషల్ ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాను అనమాట. ఎప్పుడన్నా అవకాశం వచ్చినప్పుడే మీకు తెలుసా, నెల్లూరులో మాకు ఐస్ క్రీమ్ చాలా స్పెషల్ అనమాట. మా ఐస్ క్రీమ్స్ కోసమే విడిగా ఐస్ క్రీమ్ తిందాం పదా అని వెళ్ళి తింటూ ఉండే వాళ్ళం కూడా, అలాంటి ప్రోగ్రామ్స్ కూడా వేస్తూ ఉంటాము. సరే ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను, సరే అవకాశం వచ్చింది ఎలాగో వచ్చాం కదా అని చెప్పి Nellore Muralikrishna special ice cream అయితే తిన్నామండి. చాలా బాగుందన్నమాట. అనుకుంటున్నప్పుడు జరగదు, అనుకోనప్పుడు జరుగుతుంది. అదే కదా జీవితం అంటే కూడా. మనం అనుకున్నవి జరగవు, అనుకోని జరుగుతూ ఉంటాయి. మనకు అవకాశం ఎప్పుడు మన ముందుకు వస్తే దాన్ని మాత్రం ఆహ్వానించి ఆస్వాదించడమే అనేది పాలసీగా నేనైతే పెట్టుకున్నాను. ఈరోజు మనం ఊరు వెళ్తామా, ఎంజాయ్ ఊరు ప్రయాణాన్ని. ఈరోజు ఇంట్లో ఉంటామా, ఎంజాయ్ అట్లా అన్నమాట. సో ఈరోజు నాకు ఐస్ క్రీమ్ టైం వచ్చింది, అలా తినేసాను. మరి నాలాగే ఎంతమంది ఆలోచిస్తున్నారు?